ఈ విజయవాడ నగరం ప్రశాంతంగా ఉండేటువంటి సమయంలో ప్రభుత్వం మారినటువంటి తర్వాత, అంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా మీద వరుసగా దాడులు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ రోజున పన్నెండో తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్, కొత్తగా కొనుక్కునేటువంటి టెన్ డేస్ కూడా అవలా కారు కొని ఆ కారుని తగలబెట్టడం అనేటువంటి జరిగింది. స్పష్టంగా దుండగుడు కనపడతా ఉన్నాడు. దీన్ని విషయమై వెంటనే పోలీసు వారికి కూడా నేను తెలియజేయటం జరిగింది. దీనికి ముందు ప్రభుత్వం మారినటువంటి తర్వాత వెనువెంటనే ఇంటిపైన రెక్కీ చేయటం, ముగ్గురు వ్యక్తులు డైరెక్ట్గా ఈ ఈ రావటం, ఇంట్లోకి వెళ్ళటం, తర్వాత బయటకు వచ్చేయటం అనేటువంటి కూడా జరిగింది. ఇది కూడా పోలీసు వారికి నేను కంప్లైంట్ చేశాను. ఆ రోజున రెక్కీ చేసినటువంటి వాళ్ళు ఇంటి లోపలికి వెళ్ళటానికి ప్లాన్ చేసినటువంటి, అంటే నా ఇంటి లోపలికి రావడానికి ప్లాన్ చేసిన దాంట్లో వాళ్ళు కుదరల. తర్వాత లాస్ట్ మంత్ అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు నవంబర్ పదమూడో తారీఖున కొంతమంది సివిల్ వ్యక్తులు, పోలీసు వారు తలుపులు పగలగొట్టుకుని ఇంటి లోపల జొరబడిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకమైనటువంటి ఇది లేకుండా నేను వస్తానని చెప్పినా కానీ కూడా కాదని తలుపులు కొట్టి ఒంటరిగా నివసిస్తున్నటువంటి నా భార్య పైన అఘాయిత్యం చేయటానికి, అంటే తలుపు కూడా తోసుకుని వెళ్ళటం అనేటువంటిది చేయటం అనేటువంటిది ఈ ఫండమెంటల్ రైట్స్ని హరించేటువంటి పద్ధతిలో పోలీసు వారు ఆ రకంగా వ్యవహరించారు. తర్వాత ఈ ఇవాళ ఈ జరిగినటువంటి ఈ కారు దగ్ధం చేసినటువంటి ఘటన వరుసగా సిరీస్ ఆఫ్ జరగటానికి కారణం నన్ను ఎలిమినేట్ చేద్దాం అనేటువంటిది ఒక పద్ధతిగా తీసుకున్నారా అనేటువంటి కనబడుతూ ఉంది. ఏదైనా కానీ కూడా ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడ నగరాన్ని మరలా అల్లకల్లోలం చేయటానికి సృష్టిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళని నిఘా పెట్టవలసినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ పైన ఉంది. ముఖ్యంగా వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ, ఈ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఫెయిల్ అయిందా అనేటువంటిది కనపడతా ఉంది. రక్షణ కల్పించాల్సినటువంటి వారే భక్షించేటువంటి పద్ధతిలో ఇళ్లలోకి దౌర్జన్యంగా చొరబడటం, లేడీస్ని సైతం భయభ్రాంతుల్ని క్రియేట్ చేయటం, కార్లు ఆస్తుల్ని ధ్వంసం చేయటం, ఇవన్నీ చూస్తా ఉంటే ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు ఏమంటారు, ప్రభుత్వంలో ఉండే పెద్దలు ఆస్తులని ప్రాణాలని అందరినీ కాపాడతాము, రౌడీజం చేసేటువంటి వాళ్ళు అంతు చూస్తామన్నారు. మరి ఈ రకంగా జరుగుతున్నా కానీ ఎందుకని కాముగా ఉన్నారు? మీ యొక్క ప్రమేయం, మీ యొక్క ఒత్తాస ఏమైనా ఉందా? మీ యొక్క ప్రమేయం కూడా వాళ్ళతో ఉందా అనేటువంటి కూడా కనబడుతూ ఉంది. అందుకని మేము మేము వచ్చే అడిగేది ఒకటే, నాకు రక్షణ కల్పించమని కూడా అడుగుతున్నా. రక్షణ ఉండే రక్షణ ఉండేటువంటి సందర్భాల్లో గతంలో టీడీపీ ప్రభుత్వం ఉండగా ఏడెనిమిది సంవత్సరాల పాటు నాకు గన్మెన్లు కూడా ఇచ్చున్నారు, ప్రాణానికి హాని జరుగుతుంది. తర్వాత మళ్ళీ తీసేయటం జరిగింది. దాని తర్వాత మరలా గన్మెన్ గన్మెన్లు ఉండేటువంటి సందర్భంలో ఒక్కసారి కూడా ఏ రకమైన ఇన్సిడెంట్ కూడా జరగల. అంటే ఇది క్రియేట్ చేసినటువంటి దాంట్లో కావాలని చేస్తున్నారా అనేటువంటిది కూడా అనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక పౌరుడిగా కామ్గా జీవనం సాగిస్తూ రాజకీయాల వరకు మాత్రమే పరిమితం అయ్యి జగన్ గారితో ప్రయాణం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో నా పైన ఈ రకంగా సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు జరిగేటువంటి దాని మీద నిగ్గు తేల్చాలని, నాకు రక్షణ కల్పించాలని కూడా కోరుతూ వారిని ఇటువంటి డే లైట్లో డెలిబరేటెడ్గా చేసినటువంటి ఆగంతకుల్ని వెను వెంటనే ఐడెంటిఫై చేసి తగిన రీతిలో శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా చెప్తూ, ఫండమెంటల్ రైట్స్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం పెద్దలు, అదేవిధంగా పోలీసు వారిని కూడా కూడా కోరుతా ఉన్నాను.
అంటే రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందంటారు?
పోలీసు వ్యవస్థ ఉంటే ఇన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెడతా ఉండేటువంటిది ఉండదు. వాళ్ళే ఇబ్బంది పెడతా ఉన్నారు కొన్ని చోట్ల. బయట వాళ్ళకి బయట వాడు వచ్చి రెక్కి నిర్వహించి ఇంటి లోపల రాలేని పరిస్థితులు ఉంటే పోలీసు వారు ఏ రకంగా లోపలికి వెళ్ళొచ్చు, ఏ రకంగా తలుపులు పగలగొట్టుకోవచ్చు, లోపలికి వెళ్ళొచ్చు అనేది చూపించారు వాళ్ళే. అంటే ఇంత దారుణం చేస్తున్నారు అని అంటేనే దాని అర్థం ఉంది. మే ఇవి ఈ కారణం ఎందుకు? ఈ వ్యవస్థలో మనుషులు జీవనం సాగించకూడదు, ఇంకో రాజకీయ పార్టీలో ఉండకూడదు అనేటువంటి పద్ధతిలోనే వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేటువంటి పద్ధతిలో నేను ఉండేటువంటి వాళ్ళు ఎక్కడ కూడా నాకు అంత పెద్ద ఇన్సిడెంట్లు కూడా ఏం కనబడలే. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే నేను పల్నాడు ఇన్ఛార్జిగా ఉండేటువంటి దానిలో అక్కడికి వెళ్ళటానికి కూడా ఇబ్బంది క్రియేట్ చేస్తారా అనేటువంటిది కూడా కనపడతా ఉంది.
అంటే ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉందంటారా?
ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా పోలీసు వ్యవస్థ ఈ రకంగా చేయదు. ఇంత నీరుగార్చేటువంటి పద్ధతిలో కూడా చేయదు. నేను ఆల్రెడీ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే సిపి గారికి ఒక రిపోర్టు, విజువల్స్ పంపించా, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపించా. ఇవాళ వరకు కామ్గా కూర్చు కూడా కూర్చున్నారంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం వాళ్ళు ఏం చేయటానికి వీల్లేదు అంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది అనేటువంటిది అనిపిస్తూ ఉంది. తెలిస్తే ఇప్పటికైనా కానీ రక్షణ కల్పించండి, వారిపైన చర్యలు తీసుకోండి అడుగుతున్నానండి.
సీసీ కెమెరా ఫుటేజ్ లో వీడియోలో ఎవరున్నారనేది కూడా కనిపిస్తుంది.
ప్రాణహాని
ఆ వ్యక్తిని మీరు గుర్తించగలరా? అతని మీద ఏమైనా అనుమానం ఉందా? మీరు గతంలో ఎక్కడ తిరుగుతున్నప్పుడు?
యాక్చువల్గా అయితే నేనైతే గుర్తించలేనండి. నేను ఎప్పుడు కూడా చూసిన దాఖలాలు లేవు. చూడటానికి మామూలుగా మీరు నేను చూడటానికి చూస్తే పోలీసు వాళ్ళలాగా ఉన్నారు. నేను అది అనలే కానీ డైరెక్ట్గా అనను, కానీ నేనైతే ఐడెంటిఫై చేయలేనండి. నేను చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేను కూడా వెరిఫై చేశాను. అంటే నా నా శక్తి వరకు ఒక ఏడెనిమిది సీసీ కెమెరాలు ఇతర ఇళ్లల్లో వాటిల్లో వెరిఫై చేసుకున్నాం, కానీ మా తెలిసినటువంటి వాళ్ళు మాకైతే ఐడెంటిఫై అవ్వట్లేదు. అతను చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగితే కూడా చేయలేదు. ఇదే కాకుండా ఈ ఒక పది రోజుల క్రితం నా చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కూడా భయభ్రాంతులు చేయడానికి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది. కుటుంబాలతో కుటుంబాలన్నీ కూడా ఊరు ఇళ్ళు విడిచి పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇంటి పక్కన తగాదా, ఆడవాళ్ళ తగాదా అని తీసుకొచ్చి ఇంకో పేటలోంచి ఉండేటువంటి ఆవిడని ఇక్కడ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి చేయటం అనేది జరిగింది. ఆ అదృష్టవశాత్తు హైకోర్టు వారు యొక్క ఆర్డర్స్ ప్రకారంగా ఫార్టీ వన్ నోటీస్ని ఇవ్వమనేటువంటి చెప్పడం జరిగింది. అంటే ఇన్ని రకాలుగా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, నన్ను, నా ఆస్తుల్ని, నా ప్రాణాలని హరించేటువంటి పద్ధతిలో తీసుకునేటువంటి పద్ధతి జరుగుతుందంటేనే ఎక్కడో ఏదో లోపం ఉంది, ఏదో జరుగుతూ ఉంది అనేటువంటిది కనపడతా ఉంది. అందుకనే ఎప్పుడైతే ఈ చుట్టుపక్కల వాళ్ళ మీద కూడా ఈ కేసులు బనాయిస్తున్నారు అనేటువంటిది వచ్చిందో ఆటోమేటిక్గా ఏదో సంథింగ్ గోయింగ్ ఆన్ అనేటువంటిది అనిపిస్తూ ఉంది అనేది మరలా ఒకసారి
స్కిల్ డెవలప్మెంట్ కేసు సంబంధించి కూడాను చంద్రబాబు మీద మీరు అందరు కేసు వేశారు కదా, దానికి సంబంధించి ఏమైనా రివెంజ్ అనుకోవచ్చా?
ఏమండి స్కే నేను ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన కేసు ఆ రోజు కేసు పెట్టాడు
అంటే చంద్రబాబు అందులో జైలు కూడా వెళ్ళారు కదా.
ముద్దాయి. మేబీ నాకైతే నేను దానికి దీనికి లింకు చేసి నేను మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండదు. వాళ్ళు ఏం మనసులో పెట్టుకున్నారు అనేటువంటిది ఏమీ లేని దానికి ఏక పీకా తీసి కేసుల మీద కేసులు పెట్టి వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వారిపైన కేసులు పెడుతున్నారే. అదే బదులు వాళ్ళని తీయమనండి. ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఎవరు చేస్తున్నారు? మరి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టానంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారా, లోకేష్ గారు ఏం చేస్తున్నారా అనేటువంటిది తేల్చాలి. అవి తేల్చకుండా నాకు రక్షణ కల్పించకుండా గాలికి వదిలేసే పద్ధతి చేస్తే మాత్రం మరలా మేము పాత పద్ధతిలోకి వెళ్ళాలా, ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడ నగరాన్ని మరలా కలుషితం చేయాలా అని నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వ పెద్దల్ని. అందుకని ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడ నగరాన్ని ప్రశాంతంగానే వెళ్ళటానికే ప్రయత్నం చేయించండి, అంతే తప్ప మరలా దీన్ని రప్చర్ చేసేటువంటి కోణంలోకి తీసుకెళ్లకుండా ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు పోలీసు వారిని మేము కోరుకుంటున్నాం.